Hello all, welcome to Anjani's wonderworld. Video చివర్లో ఫొటోస్ అటాచ్ చేశాను, చూడండి. ఈ వీడియోలో Warangal Fort, అదేనండి ఖిల్లా వరంగల్ని చూడ్డానికి వెళ్తున్నాను. నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఈ ఖిల్లాని చూస్తూ దీని గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విశేషాలను చెప్పుకుందాము. వరంగల్ ఎక్కడుందో మీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. వరంగల్ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఇక Warangal Fort, అదేనండి ఖిల్లా వరంగల్ విషయానికి వస్తే ఎంట్రన్స్లో మూడు కోట గోడలు ఉంటాయి. ఎంట్రన్స్లో మట్టి కోట ఉంటుంది, దాన్నే ధరణి కోట అంటారు. అది దాటిన తర్వాత ఈ జంక్షన్ వస్తుంది. ఈ కోట గోడని రాతి కోట గోడ అంటారు. పూర్తిగా స్టోన్స్తో అంటే రాళ్లతో నిర్మించారు. ఇక్కడ ఎంట్రన్స్ విడ్త్ చూస్తున్నారు కదా, అది ఇలా చిన్నగా ఉంటుంది. ఈ వరంగల్ కోటని పన్నెండవ శతాబ్దంలో నిర్మించారు. ఇప్పుడు కోట అవశేషాలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఈ కోటని కాకతీయ రాజైన గణపతి దేవ పదకొండు వందల తొంభై తొమ్మిదిలో ప్రారంభించారు. ఆయన కూతురైన రాణి రుద్రమదేవి దీని నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఈ పక్కన కనిపిస్తుంది కదా, ఇది కుష్మహల్. దీని గురించి తర్వాత చెప్పుకుందాము. ఈ కుష్మహల్కి ఎదురుగానే Warangal Fort ఉంటుంది. ఇప్పుడు అక్కడికే రీచ్ అయ్యాము. కాకతీయ రాజులు వరంగల్ని రాజధాని చేసుకొని ఆంధ్రదేశాన్ని పరిపాలించేవారు. కాకతీయుల సరిహద్దులు తెలంగాణలో ఉన్న కాళేశ్వరం, ఆంధ్రాలో ఉన్న శ్రీశైలం మరియు ద్రాక్షారామం, ఇవన్నీ కూడా శివాలయాలే. మూడు పరమశివుని ఆలయాలను కేంద్రంగా అంటే త్రిలింగ దేశంగా చేసుకొని కాకతీయులు పరిపాలన చేసేవారు. మీరు ఇక్కడ టికెట్ని డైరెక్ట్గా తీసుకోవచ్చు, లేకపోతే ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఈ క్యూఆర్ కోడ్ని వీడియో చివర్లో క్లియర్గా ఇచ్చాను, మరియు టికెట్ బుకింగ్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. టికెట్ తీసుకున్నాము, ఇంకా లోపలికి వెళ్దాము. కాకతీయ రాజులు కట్టినటువంటి ఒక పటిష్టమైన నిర్మాణమే ఈ వరంగల్ కోట. దాదాపు ఏడు ప్రాకారాలు అంటే ఏడు కోటగోడల్ని కట్టి ఆ తరువాత వాళ్ళుండే రాజ్యాన్ని కట్టించుకున్నారట. అంటే ఏడు కోట గోడలను దాటిన తర్వాతే రాజ్యానికి చేరుకోగలము. ప్రస్తుతం కేవలం రెండు మూడు కోటగోడలు మాత్రమే స్పష్టంగా కనిపిస్తున్నాయి.
కాకతీయ రాజులు, కాకతీయ సామ్రాజ్యం అంటున్నాము కదా, అసలు ఈ కాకతీయులు ఎవరు, కాకతీయ సామ్రాజ్యాన్ని ఎలా ఏర్పరచుకున్నారో షార్ట్ అండ్ స్వీట్గా చెప్తాను. కాకతీయులు రాష్ట్రకుటులకు, చాళుక్యులకు సామంతులుగా పనిచేసేవాళ్ళు. క్రీస్తు శకం పదకొండు వందల యాభై ఎనిమిదవ సంవత్సరం వరకు కూడా ఈ కాకతీయ రాజులు ఇతర రాజులకి సామంతులుగా పనిచేస్తూ ఉండేవాళ్ళట. పదకొండు వందల యాభై ఎనిమిదవ సంవత్సరం తర్వాత రుద్రదేవుడు అనే కాకతీయ రాజు తనను స్వతంత్ర పాలకుడిగా ప్రకటించుకొని రాజ్యాధికారాన్ని మొదలుపెట్టాడు. అంటే కాకతీయ రాజ్యాన్ని మొదలుపెట్టారు. రుద్రదేవుని తర్వాత మహదేవరాజు, మహదేవరాజు తర్వాత గణపతి దేవుడు కాకతీయ సామ్రాజ్యానికి రాజులయ్యారు. కాకతీయ సామ్రాజ్యానికి రాజధాని హన్మకొండలో ఉండేది. ఆ తర్వాత హన్మకొండ నుంచి వరంగల్కి మార్చారు. గణపతి దేవుడి తర్వాత ఈ కాకతీయ సామ్రాజ్య పాలన రాణి రుద్రమదేవి తీసుకున్నారు. గణపతి దేవుడికి కొడుకులు లేకపోవడంతో రుద్రమదేవినే కొడుకులాగా పెంచి అన్ని యుద్ధ విషయాలు నేర్పించి ఆమెకి యుక్త వయసు రాగానే రుద్రమదేవికి రాజ్యాన్ని అప్పగించారు. రుద్రమదేవికి కూడా కొడుకులు లేకపోవడంతో తన ముగ్గురు కుమార్తెల్లో ఒక కుమార్తె కొడుకైన ప్రతాపరుద్రుణ్ణి దత్తత తీసుకొని రాణి రుద్రమదేవి తన మనవడైన ప్రతాపరుద్రుడికి రాజ్యపాలన అప్పగించిందట. ఇక ప్రతాపరుద్రుని కాలంలో ఢిల్లీ సుల్తాన్ల దాడిలో కాకతీయ రాజ్యం క్షీణించిపోయింది. ఇందాక ఏడు కోటగోడలు అని చెప్పుకున్నాము కదా, అందులో మొదటిది మట్టి కోట. ఈ మట్టి కోట వృత్తాకార వలయంలో రాజ్యం చుట్టూరా ఉండేది. ఈ మట్టి కోట దాటిన తర్వాత రాతికోట, నీటికోట, కంపకోట, పుష్పకోట, పుట్టకోట, కంచుకోట ఇలా ఈ ఏడు కోటలను దాటితేనే రాజ్యంలోకి ప్రవేశించడం సాధ్యపడేది. అయితే కాకతీయ రాజ్యాన్ని మొత్తం శ్రీచక్ర ఆకారంలో నిర్మించారని అంటారు. ఎనిమిది మూల స్థానాల్లో ఎనిమిది భూగర్భాలయాలు ఉన్నాయని చెప్తుంటారు. ఆ ఎనిమిది ఆలయాల్లో ఇప్పటికీ కొన్ని ఆలయాలు ఉన్నాయి. మట్టి కోట తర్వాత వచ్చే రాతి కోట దాటాలంటే ఒక సవాలులాగా ఉండేదట. అంటే శత్రువులు ఈ రాతి కోటను ఛేదించాలంటే అతి కష్టంగా ఉండేదట అప్పట్లో. ఈ రాతి కోటపైనే కాకతీయ సైనికులు కాపలా కాస్తూ ఉండేవారట. ఈ కోటపైన సైనికుల స్థావరాల కోసం బురుజులు ఉండేవట. అప్పట్లో డెబ్బై రెండు బురుజులు నిర్మించారట. ప్రస్తుతం కేవలం నలభై ఐదు బురుజులు మాత్రమే కనిపిస్తున్నాయి. ఈ బురుజులు సైనికుల ప్రధాన స్థావరాలు. గణపతి దేవుడు కేవలం గోడల వరకే నిర్మిస్తే ఇంకా ఎత్తుగా రుద్రమదేవి నిర్మించిందట. రుద్రమదేవి హయాంలో ఈ ఏడు కోటలను మరింత పటిష్టంగా చేశారని అంటారు.
కాకతీయులు తమ రాజ్య రక్షణ కొరకు రాతికోట చుట్టూ ఒక నీటి కందకాన్ని ఏర్పరిచి అందులో మొసళ్ళని వదిలేవారు. కాకతీయులు ఉపయోగించిన ఎత్తుగడల్లో ఇదొక ప్రధానమైన ఎత్తుగడ. వీడియో బిగినింగ్లో కోటలను చూపించాను కదా, అది పడమర ద్వారం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా కోట లోపలి భాగం. ఇందులో నాలుగు కాకతీయ తోరణాలు, శంభులింగేశ్వర ఆలయం, ఏకశిల గుట్ట, దేవాలయ శిథిలాలు ఉన్నాయి. ఇక్కడున్న ఈ నాలుగు కాకతీయ తోరణాల మధ్యలో అతిపెద్ద త్రికూటాలయాన్ని నిర్మించారట. కాకతీయులు ఇక్కడే నివాసం ఉండేవారు అని కూడా చెప్తుంటారు. ఇప్పటికి కూడా ఎవ్వరూ కాకతీయులు నివాసం ఉన్న ప్రాంతాన్ని కనుగొనలేకపోయారు. ఈ తోరణాలు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర చిహ్నంలో కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ క్లిప్లో మీకేం కనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి.
కాకతీయులు భూదుర్గం అంటే అండర్ గ్రౌండ్లో నిర్మించిన కోటలో నివసించేవారు అని చరిత్ర చెప్తోంది. కానీ ఇప్పటి వరకు అది ఎవ్వరూ గుర్తించలేకపోయారు. దాదాపు తొమ్మిది సార్లు ఢిల్లీ సుల్తాన్లకు ప్రతాపరుద్రుడికి యుద్ధం జరిగిందని అంటారు. ఎక్కువసార్లు ప్రతాపరుద్రుడే పైచేయి సాధించారట. చివరిసారిగా జరిగిన దాడిలో ప్రతాపరుద్రుడికి కోటలో పరిస్థితులు అంటే ఆహార ధాన్యాలు అయిపోవడం, సైనిక బలం అందుబాటులో లేకపోవడం లాంటివి జరిగినప్పుడు ఢిల్లీ సుల్తాన్ దండయాత్రని మరింత వేగవంతం చేశారని ఎంతో గొప్ప యోధుడిగా చరిత్రలో తనకంటూ ఒక పేరుని సంపాదించుకున్న ప్రతాపరుద్రుడు ఏమీ చెయ్యలేక అమాయక ప్రజల ప్రాణాలను కాపాడడం కోసం లొంగిపోయారట. అలా ఢిల్లీ సుల్తాన్ ప్రతాపరుద్రుణ్ణి బందీగా తీసుకెళ్తుంటే దారిలో నర్మదా నదిలో దూకి ప్రతాపరుద్రుడు ఆత్మహత్య చేసుకున్నారట. అలా కాకతీయ రాజ్యం ప్రతాపరుద్రుడితో అంతమైపోయింది. వీడియో బిగినింగ్ నుంచి ఇప్పటి వరకు ఇక్కడున్న శిల్పకళా సంపదని చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇలా ధ్వంసం చేసింది ఆ ఢిల్లీ సుల్తానులే. ఇక ఏకశిల గుట్ట విషయానికి వస్తే ఇక్కడున్న ఈ ఏకశిల గుట్ట కారణంగానే వరంగల్ నగరానికి ఏకశిలా నగరం అని పేరు వచ్చింది. దీన్నే ఒంటికొండ అని కూడా అంటారు. దీనివల్లనే ఓరుగల్లు అని, అది కాస్త వరంగల్ అని పిలువబడుతోంది. ఈ ఏకశిల గుట్టపైన శివాలయం మరియు సైనికుల బురుజు ఉంటాయి. ఇంకా ఇదేమో స్వయంభు శంభులింగేశ్వర దేవాలయము. లోపల వెలసిన పరమేశ్వరుడు స్వయంభూలింగంగా ఇక్కడే ఈ ప్రాంతంలోనే ఉద్భవించారు. ఈ ఆలయాన్ని గణపతి దేవుడు నిర్మించారట. ఈ ఆలయం గురించి ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ ఆలయంలో ఉండే శివలింగానికి కాకతీయుల కాలంలో ఒక ప్రత్యేకత ఉండేదట. స్వామివారు ఉద్భవించినప్పటి నుంచి కాకతీయుల పాలన అంతమయ్యే వరకు కూడా శివలింగానికి ఇనుము తగిలించినట్టయితే బంగారమయ్యేదట. అలా ఈ ఆలయానికి ఒక ప్రత్యేకమైన చరిత్ర అయితే ఉంది. మొత్తానికి ఇవి అండి వరంగల్ కోట, అదేనండి క్విల్లా వరంగల్ విశేషాలు. రామప్ప విశేషాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అన్ని Links కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. Thank you for watching the video. Do like, share and subscribe.